విఎస్ న్యూస్కి స్వాగతం. తాండూరుకి చెందిన శోభ అనే మహిళ ఏటీఎంలో డబ్బులు డ్రా చేయడానికి రాక ఓ గుర్తు తెలియని వ్యక్తిని సహాయం కోరింది. డబ్బులు డ్రా చేసి ఇస్తానని ఏటీఎం కార్డు తీసుకున్న ఆ వ్యక్తి పని చేయని కార్డు ఆమెకు ఇచ్చి ఏటీఎంలో డబ్బులు రావడం లేదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి మరో ఏటీఎంలో ఆమె కార్డుతో ఖాతాలోని 25,000 రూపాయల డబ్బులను కాజేసిన సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరులో చోటు చేసుకుంది. ఏటీఎంలో డబ్బులు డ్రా చేయడానికి సహాయం చేస్తానని ఓ గుర్తు తెలియని వ్యక్తి ఏటీఎం కార్డు మార్చి డబ్బులు కాజేసిన సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరులో చోటు చేసుకుంది. ఆదివారం ఉదయం 11 గంటలకు తాండూరు పట్టణం ఇందిరానగర్కు చెందిన శోభ అనే మహిళ వెంకటేశ్వర పొదుపు సంఘంలో ఉన్న తన వాటా డబ్బులు 25,000 డ్రా చేయాలనుకుంది. తాండూరు పట్టణంలోని యూనియన్ బ్యాంక్ ఏటీఎం దగ్గరికి వెళ్లి తనకు డబ్బులు డ్రా చేయడం రాదని ఓ గుర్తు తెలియని వ్యక్తికి సహాయం అడిగింది. ఆ వ్యక్తి డ్రా చేస్తారని ఆమెకు తెలియకుండానే తన దగ్గర ఉన్న ఇంకో ఏటీఎం కార్డును ఏటీఎంలో డ్రా చేసినట్లు నటించి మోసం చేశాడు. ఆమెకు పనికిరాని ఏటీఎం కార్డును ఇచ్చి ఆమె ఏటీఎం కార్డును తను తీసుకుని వెళ్ళాడు. అనంతరం గంటలోపే ఆమె అకౌంట్లో నుండి 25,000 రూపాయలు డ్రా చేశాడు. తను మోసపోయానని గ్రహించిన శోభ యూనియన్ బ్యాంకుకు వెళ్లి ఏటీఎం కార్డు బ్లాక్ చేయమని బ్యాంక్ అధికారులను కోరారు. అప్పటికే తనకు సహాయం చేస్తానన్న వ్యక్తి 25,000 డ్రా చేసి మోసం చేసినట్లు లబోదిబోమంది. తమ గ్రూప్ సభ్యులకు తాను మోసపోయిన సంగతి వివరించింది. తనకు న్యాయం చేయాలంటూ సోమవారం తాండూరు పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు మహిళ శోభ తెలిపింది.
11 గంటలకు పోయినా సార్ నేను.
ఏం పేరమ్మా నీ పేరు?
శోభ. 11 గంటలకు పోయినా, పోతే పైసలు లేవు.
ఏడ ఏ ఏటీఎం అది?
ఈ ఆంధ్రా బ్యాంక్లో.
ఆంధ్ర బ్యాంక్ ఏటీఎం ఆడనే పక్కనే కదా, హిమాలయ రెస్టారెంట్ కింద.
పక్కనే లోపటనే. కింద. ఆడ 11 గంటలకు పోయినా, పోతే లంబర్ చెప్పిన, లంబర్ ఉండే అకౌంట్ లంబ ఇది.
పాస్వర్డ్.
లంబర్ చెప్పిన, రెండుసారి పెట్టిండు తీసిండు, రెండుసారి పెట్టిండు తీసిండు, అమౌంట్ లేదని అన్నాడు. సరే అని వచ్చిన, ఇట్లా పక్కకి ఇట్లా నా ఏటీఎం ఇట్లా ఇట్లా అనుకొని రెండుసారి తీసిండు. అది నాది కింద పెట్టిండు, ఆయన పైన పెట్టిండు. నేను ఇట్లా కిందికి వచ్చి మెట్లు దిగిన, మెట్లు ఇట్లా మళ్ళీ చూసే వరకే మట్టు మాయమైపోయిండు. ఎంబడే సారోళ్ళకి చెప్తే ఇప్పుడు ఏం చేయాలమ్మా అని అకౌంట్ బుక్ వచ్చి తీసుకొని వెళ్ళిన, అకౌంట్ లాకేసిండు.
బ్లాక్ చేసిందా? ఓకే ఓకే. అయితే ఎన్ని డ్రా చేసినట్లున్నారు?
25,000.
ఇంకో ఏమైనా బ్యాలెన్స్?
20,000 ఉండే.
20,000.
44,000 ఉండే అందులో.
44లో 25 పోయినాయా?
నందు.
పిల్లలు?
6 మంది, 6 అమ్మాయిలే,
ఆడపిల్లలు నేను పెద్ద అల్లుడిని, ఇంకిద్దరు ఉన్నారు పిల్లలు.
ఆడపిల్లలే. పెద్దోడు ఆయన. అది సంఘం పేరు.
డ్వాక్రా పైసలు సార్ ఇప్పుడు ఈ డ్వాక్రా గ్రూప్లో రావా?
గురు.
ఏందమ్మా?
వెంకటేష్ గురు.
నువ్వు దాంట్లో పని చేస్తావా, మెంబరా లేకపోతే?
మెంబరే, మెంబరే.
లంబరే.
మీ పొదుపు సంఘం పేరు ఏంది?
వెంకటేష్.
ఎవరెవరు లీడర్లు దాంట్లో?
విజయలక్ష్మి అక్కడ ఒక్కటి ఉన్నది, యాదమ్మ ఒక్క ఆమె, ఇంకొక ఆమె పేరు అంత తెలియదు సార్. ఇద్దరు ఉన్నారు.